అందరికీ దండాలు. నేను మీ లాట్కా నారి. Welcome to రింగులో వార్తలు. బాబాలు స్వామీజీలు బయటికి చెప్పేవి నీతి మాటలు, లోపల మాత్రం భూతి శాతలు. నిత్యానంద రాసలీలలు, డేరా బాబా, ఆత్మారాం ఇసువంటోళ్ళను తోక తొంభై మందిని చూసినాం. ఇక కొత్త ఒకడు మోతాదు అయ్యిండు. ఇక గాని పేరే Radha_manohar_das డిచ్కి డిచ్కి బాబా. ఒక అమ్మాయిని ట్రాప్ చేసి ఎంత పచ్చిబూతులు మాట్లాడుతుర్రో ఇనుర్రో పారి.
నాన్న తిన్నావా?
లేదు ఇంకా. మమ్మీ ఇప్పుడే ప్రిపేర్ చేస్తున్నారు.
తిన్నాను. ఇప్పుడా ఏం ప్రిపేర్ చేస్తున్నారు?
కిచిడి. కిచిడి ఉప్మానో కిచిడి చేస్తున్నారు.
నీకు చేయడం వచ్చా?
ఆ! వచ్చు. యూట్యూబ్.
Very good.
YouTube చూస్తాను.
యూట్యూబ్ ఉందిగా, అర్థమైంది వద్దుగా.
<chuckles>
మాకు అమెరికా దాస్ అని ఒక ఆయన ఉన్నారులే.
హ్మ్.
అవు ఆయన చక్కగా నోటి దగ్గర పెట్టుకుని గూగుల్ తల్లిని కిచడీ చేయడం ఎలా అంటాడంటే అది వచ్చేది.
హ్మ్. <chuckles> ఓకే. హుహు.
డిచ్కి డిచ్కి
ఆ! ఆ?
కిచడీ తిరగైతే డిచ్కి
ఆహా!
డిచ్కి డిచ్కి
ఆహా! <chuckles> అయ్య బాబోయ్! మీరింత స్వీట్‌గా భలే చెప్తున్నారు. ఆ!
అవన్నీ వస్తాయి.
హ్మ్.
నువ్వేం నాన్న, నువ్వు మనుషుల్ని ఒకరినే తింటావా? అన్నం తినవా అసలు?
ఎవరిని?
నువ్వు మనుషుల్నే తింటావా? అన్నం తినవా? అంతలాగున్నావు.
నేనా? లావెక్కడున్నాను?
అదే చెప్పేది దాని అర్థం, సెల్చిన్లాగా.
హుహు.
ఆ ఫోటో అసలు నీదేనా
ఇంకా మీరలా అంటే ఏమంటాను చెప్పండి.
మరి కదా?
హ్మ్.
తినాలి నాన్న, తిండి తినాలి.
ఓకే. అంటే తింటాను కానీ ఎక్కువ తినను.
తినాల్సినప్పుడు తినాలి, అంటే రాత్రి తినకూడదు, పగలు తినాలి.
హ్మ్. హ్మ్.
తినాల్సినంత తినాలి, తినాల్సినప్పుడు తినాలి.
ఓకే. హైదరాబాద్ ఓకే.
పెద్దోళ్ళు చెప్పింది తినాలి.
హైదరాబాద్ హ్మ్.
పెళ్ళయ్యాక నలుగురిని కనాలి.
మరి మీరు కన్నారా? హ్మ్.
కనాలంటే ఒకరే కనలేరు కదా నాన్న,
హ్మ్.
ఆ తోడు ఉండాలా వద్దా?
ఆ! హ్మ్. మీకా?
మరి ఎవరికైనా
ఓకే. ఆ!
ఎవరన్నా ఒక చేతితో చప్పట్లు వస్తాయా?
లేదు.
ఇది కూడా అంతే.
ఆ! యాహ్!
నేను వంద మందిని కందాం అనుకుంటున్నాను. అది రెడీ?
యాహ్! <chuckles>
వంద మందిని సచ్చిదానంద మహారాజ్ చెప్పారు.
ఆ?
మా పెద్ద గురువుగారు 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 చెప్పారు.
అవునా? Okay.
If I can make them devotees I'm ready to beggar hundred children.
ఆ! ఎక్కడున్నారు ఇప్పుడు?
అది తిరుపతి, అదే మా పరపతి.
ఏంటి హై ఆ! హైదరాబాద్ వస్తున్నా అన్నారు కదా!
వద్దాం అనుకున్నాను కానీ వాళ్ళు, నువ్వు కింగ్ సినిమా చూసావా?
హ్మ్. చూసాను. మీరు ఎక్కడికో తీసుకెళ్తున్నా అన్న
అందులో చెప్తారు ఆ వస్త్రాలంకరణ మీద పెట్టిన శ్రద్ధ స్వరాల మీద పెట్టుంటే బాగుండేది అంటారు కదా. ఆ టైపులో ఆ టైపులో నా టికెట్ మీద పెట్టాల్సిన శ్రద్ధ వాళ్ళు పాంప్లెట్ మీద పెట్టారు. టికెట్ కన్ఫర్మ్ అవ్వలేదు, అందుకని నేను రాలేదు.
అవునా? ఓకే.
అది
మరి మళ్ళీ ఎప్పుడు వస్తారు?
నువ్వు లావయ్యాక వస్తా.
ఇది
నీకు మనసులో లవ్ ఉంది కానీ ఒంట్లో కొవ్వు లేదు. నువ్వు కొంచెం కొవ్వు పట్టు, లవ్ పట్టావు. తిన్నాను ప్లీజ్.
ఓకే.
నేను టీవీ యాంకర్తో చెప్పాను, అను నా మాట విను, టైంకి తిను, పెళ్ళాక నలుగురిని కను అని చెప్పాను.
ఆహా, మీరు క్యాంటీన్ రెడీగా ఉన్నారా మరి?
కానీ ఇక్కడ పెద్ద పాత్ర ఎందుకు నేను లేవనా?
Okay, your wish.
No push. నువ్వేం చెప్పాలంటే ఇంకా చెప్పే మరి, నిద్ర కూడా వచ్చేస్తుంది.
Nothing nothing. Okay, bye. మీ ఇష్టం.
Very happy. రేపు మార్నింగ్ టెన్ దాటిగా చేయి నీకు ఖాళీ అయితే. ఆఫ్టర్ టెన్. ఇంకేమైనా చెప్పాలంటే మర్చిపోయాను, నువ్వు నాకు రేపు పొద్దున్న అది ఫోటో పెట్టు.
ఓకే ఓకే, తులసి పూజ చేస్తున్నా. ష్యూర్.
అలాగే నీ ఫోటో ఇది కాకుండా ఇంకేదన్నా కాస్త కండబెట్టిన ఫోటో ఉంటే, కండబట్టిన ఫోటో,
ఓకే.
లేకపోతే అర్జెంటుగా పది కేజీలు ఏదన్నా మేక మాంసం దున్నపోతు మాంసం తినేయాలి నువ్వు.
ఓ నేను తినను మటన్.
అసలు నేను ఎలానమ్మా అసలు తినవా?
మటన్ తినను నేను. Chicken, fish, egg.
Fish egg,
Chicken అంతే.
no mutton, no pig.
చీ.
ఏ సరదాగా అన్నాను, నోరు మూసుకో.
ఓకే,
సరదాకి
నువ్వు తింటావా ఏంటి?
నోరు మూసుకో. మేము ఉల్లిపాయలే తినము, మేము ఉల్లిపాయలే తినం కదా నాన్న.
అవునా?
ఇంకా అవన్నీ ఏం తింటాం? No onion, no garlic, no coffee, no tea.
అది ఎందుకు?
అర్థమైందా? ఏం తినం మేము.
ఓకే
అలా అర్థమైంది తినేయకూడదు, కొన్ని మానేయాలి.
ఓకే.
అలా మానేస్తే మనం బాగుంటాం. అవునా? ఎనీహౌ రేపు నువ్వు ఫోటో పెడితేనే నీతో మాట్లాడతా, లేకపోతే టాటా.
ఏ ఫోటో? ఓకే ఓకే, సరే పెడతా.
తులసి ఫోటో. నానా ప్లీజ్ నాన్న, I'm very happy నాన్న.
ఓకే.
సీ you నాన్న. సరే ఉన్నా మరి.
Okay
Sweet dreams, good night.
okay.
అయ్యి ఒకసారి అడగనా?
అడుగు.
నువ్వు మొన్న నువ్వు యోగి సినిమా చూసావా? యోగి
యోగి చూశాను.
అందులో పాట గుర్తుందా? నువ్వేంటి ఒక్కదాని రూమ్ లో చేసావా?
అంటే అక్కడ వర్షం వచ్చింది, తడిచాను, జలుబు ఎక్కుంది.
హలో,
ఇప్పుడు నేనంటే ఒక్కడే ఉంటాను, మరి నువ్వు అక్కడ ఇంకా జనం లేరా మాట్లాడుతున్నావు?
అంటే ఏంటి, మా అమ్మ వాళ్ళు పడుకున్నారు, నేను టెర్రస్ ఎక్కాను.
ఓకే సరే. మన పాట యోగిలో పాట ఏంటది?
ఓరోరి యోగి నన్ను కోరికారు, అదేనా?
నువ్వు అలాంటిది ఏదో పెట్టావు కదా మెసేజ్, ఏంటది?
అలాంటిది
అలాంటి మెసేజ్ పెట్టావు కదా,
ఏంటి?
అలాంటి మెసేజ్ పెట్టావు కదా, మెసేజ్ పెట్టావా లేదా?
అలా
కాదు, యోగిలో పాట లాంటి మెసేజ్ పెట్టావు కదా.
వినిపిస్తుంది, చెప్పండి.
నువ్వు మొన్న మెసేజ్ పెట్టావు కదా ఫస్ట్ రోజు,
అవును.
అలాంటి మెసేజ్ పెట్టావు కదా, అలాంటి మెసేజ్ పెట్టావు కదా.
ఏ మెసేజ్?
అదే ఎవరెవరు యోగి టైపు
ఎవరెవరు యోగి నాన్న? మీరు బాగా చెప్తున్నారు, నవ్విస్తున్నారు. చెప్పండి.
నువ్వు ఏదో పెట్టావు కదా అందులో, ఏదో చెయ్యాలని, ఏదో చెయ్యాలని పెట్టావు కదా, ఏం చేయాలి?
వీలైతే నాలుగు మాటలు కుదిరితే కప్ కాఫీ.
అబ్బా ఒక కప్పు కాఫీ.
ఇంకా ఏంలే.
అది కదా నీకు అంత మూడు ఎలా వచ్చింది? అలాంటి మూడు ఎలా వచ్చింది అంత మూడు?
అంటే ఉంటాయి కదా ప్రతి ఒక్కరి ఫీలింగ్స్.
నా దగ్గర
I'm sorry, I'm sorry.
ఏయ్ నేను నిన్ను సారీ అడగలేదే, వివరం అడిగాను. నిన్ను ఇన్సల్ట్ చేయట్లేదు నేను. How you get that feeling, అది నా క్వశ్చన్. ఎందుకంటే గ్యాప్ చాలా ఉంది కదా. నీ ఏజ్ ఎంత?
Twenty four.
నేను
I don't know.
ఓ రాయి నా మీద
Thirty
plus
thirty sixty.
Sixty కాదే బాబు, ప్లస్ అంటే డబల్ కాదే, నేను ఫార్టీ ప్లస్ అది కాదు. అంటే నీకు అసలు మూడు ఎలా వచ్చింది ఒకేసారి డామ్ అని? నేను ఆ రోజు హనుమాన్ జయంతి గుడికి వెళ్ళాలి, ఏంటో కత్తర బిత్తర అయిపోయింది అనమాట. నువ్వు అబద్ధం ఆడుతున్నావని అనుకున్నాను. ఏమని, నాకు బాలాజీ అంటే ఇష్టం, సాయిబాబా అంటే ఇష్టం అంటే ఇది ఖచ్చితంగా లయింగ్ అనుకున్నాను. కానీ ఇప్పుడు నీ మాట వింటే అబద్ధం కాదని అనిపించింది.
ఇప్పుడు నీకు చెప్పనా, ఏమంటారు, ఏ దేవుడు అలా చేయొద్దని అనలే కదా. అది రాంగ్ కాదు, ఓకేనా? అది రాంగ్ కాదు కదా అలా. మరి ఇంకేంటి?
న్యాచురల్.
యా.
నేను చేసేసుకుందామా? చేసేసుకుందామా? నేను కళ్ళు మూసుకున్నా
అబ్బో,
ప్లీజ్. కళ్ళు మూసుకున్నాను అంతే.
సిగ్గేస్తుందంటే కళ్ళు మూసుకుంటే అయిపోతుందా?
అది కాదు, ఫోన్లోనే సిగ్గేస్తే వచ్చేసి ఏం చేస్తావే? వచ్చేసి ఏం చేస్తావే?
నేనేం చేస్తాను?
అదే ఏమైనా చేయాలంటే కూడా నువ్వు కోఆపరేట్ చేయాలి కదా.
కోఆపరేట్ చేయాలంటే మరి అంటే సిగ్గు, అమ్మాయిలకి సిగ్గైందా మరి?
నువ్వు అందులో అంత చెప్పావు కదే, ఒకటి చెప్పు.
ఒక్కటి నువ్వు చెప్పు, నువ్వే చెప్పు నాకు. చెప్పు.
అబ్బా నువ్వు చెప్పింది నేను ఎలా చెప్తాను?
అబ్బా,
కొన్ని అటువైపే చెప్పాలి, ఇది చెప్పడం కుదరదు.
అదేంటి?
వడ్డిచ్చు అని చెప్పేవాళ్ళు తినడం కుదరదు. వడ్డిచ్చు అని చెప్పేవాళ్ళు తినడం కుదరదు.
వడ్డిస్తే
వడ్డించు అనేవాళ్ళు తినడం ఎలా కుదురుతుంది? వడ్డించే వాళ్ళు తినలేరు, వడ్డించడమే వాళ్ళ పని. తినేవాళ్ళు వేరు, వడ్డించే వాళ్ళు వేరు.
వడ్డించే వాళ్ళైనా కానీ తింటారు కదా తర్వాతకి.
తర్వాత తింటారు. నువ్వు వడ్డించమని చెప్పావా లేదా? ఏం వడ్డించమన్నావు? చాలా వెరైటీలు చెప్పావు, ఒకటి వెరైటీ చెప్పు.
నాకు నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు మీ అని పెట్టావా చివర?
మీ
Do that to me for example, అలా చెప్పను. For example push me, kill me, touch me, hug me, ఇలాంటి కొన్ని ఉంటాయి కదా.
అవునా?
అలా నువ్వు చెప్పిన వాటిల్లో రెండు ఉన్నాయి, రెండు చెప్పు, ఒకటి చెప్పు అని చాలు.
నీకు తెలియకుండానే. అబ్బో, నీకు తెలుసు కానీ మళ్ళీ నా నోటితో చెప్పిద్దామని చూస్తున్నా.
తెలియక కాదు నాన్న.
ఏంటి?
అమ్మో
చెప్పండి.
భలే చల్లగా ఉందే.
అవునా?
నేను వచ్చే అంటానే, నేను వచ్చే అంటానే.
అనండి, ఏమైంది?
మరి నువ్వు
నేనేమనాలి?
చెప్పు.
నీలో ఒకటి నచ్చిందని చెప్పాను కదా నాన్న, అదే నాన్న? నీలో ఒకటి నచ్చిందని చెప్పాను కదా,
మీరు
నీలో ఒకటి నచ్చిందని చెప్పాను కదా నాన్న,
చెప్పండి.
ఏంటది?
నాకు నిజంగా ఏం చెప్పారో నాకు అర్థం కాలేదు.
ఇందా చెప్పాను కదా నాన్న, తిన్నారా? దీనికి ఆపోజిట్ ఏంటి?
తిన్నారా అంటే
దీనికి ఆపోజిట్
తినలేదా? తిన్ తిన్నావా?
తిన్నావా? మీరు ఆపోజిట్ ఏంటి?
అన్ అండియా
మీరు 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 ఆపోజిట్ నాన్న.
ఏమో.
నీ బొంద నువ్వు, అది లవ్వు, మీరు అంటే కొవ్వు, నా చెడు పెడతాను పువ్వు, you are like a dove, ఇప్పుడు నువ్వు బాగా నవ్వు. అయితే ఒక్క ఏ నేను వాట్సాప్ పెట్టాను కదా నెంబర్, నీది కూడా వాట్సాప్ కదా? ఈ నెంబర్ నీ వాట్సాపే కదా?
ఇది వాట్సాప్ లేదు దీనికి.
నీ వాట్సాపే కదా నాన్న?
నాకు ఈ నెంబర్కి వాట్సాప్ లేదంటున్నా.
అయితే అది మెసెంజర్లో ఫుల్ ఫోటో ఎక్కడ చూస్తావు? ఒక మాట, ఆ మెసెంజర్ ఫోటో నీదేనా? మెసెంజర్ ఫోటో నీదేనా?
నాది
షూరా?
నాది కానీ నేను ఎందుకు పెట్టుకుంటాను చెప్పండి.
కాదు అంటే వాయిస్ ఏమో, వాయిస్ అంటే ఆ ఫోటో వాయిస్కి ఈ వాయిస్ కొంచెం ఏమంటారు?
కూ అంటే చెప్పేది నేను నిన్న కూల్ వాటర్ తాగాను. కూల్ వాటర్ ఐస్ క్రీమ్స్ తింటున్నాను.
అచ్చా, ఓకే ఓకే ఓకే.
మా మమ్మీ కూడా.
నువ్వు అందులో ఒకటన్నా చెప్పు, అందులో ఒకటన్నా చెప్పు నాకు.
ఏంటి
నువ్వు అందులో బోల్డ్ అని చెప్పావు కదా,
చెప్పాను.
ఒకటన్నా చెప్పు నాకు. Do this do this అని చెప్పావు కదా, అందులో ఒకటన్నా చెప్పు.
ఏం చెప్పాలి?
అందులో బోల్డ్ చెప్పాను కదా నాన్న నువ్వు, అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పావా? ఏం చేయాలో ఒకటి చెప్పు
ఏంటి
అందులోదే.
ఏం చెప్పాలి?
నేను చెప్పనా?
I love you. ఏం చెప్పాలి?
నేను చెప్పనా?
I love you. ఏం చెప్పాలి?
నేను చెప్పనా?
I love you. You love me? చెప్పు. నాకు
నువ్వు చెప్పావా లేదా?
ఏంటి?
కాదు నాన్న, you can eat me, you can beat me because I'm sweet అని చెప్పాను కదా. Are you sweet అని అడుగుతుంది.
అవును.
ఉంటాను. Are you sweet?
Yeah, I'm sweet.
Can I eat?
Okay.
Which part I can eat?
Okay okay.
Which part I can eat?
Sure.
Which part?
Which part? I don't. నీకు తెలుసా మళ్ళీ ఈ పాట అంటున్నా?
తెలుసు కదా నాకు. ఇచ్చేస్తావా?
నేను నైట్ కాల్ చేస్తా.
చూసిర్రా గీ సన్నాసి గాన్ని, ఈడు అందరికి మాత్రం హితబోధ చేస్తాడు, ఈడు మాత్రం గిట్ల రాసలీలలు చేస్తాడు. గిన్ని లంగ కార్యాలు కళ్ళ ముందర జరుగుతున్నా గానీ మన జనాలు మాత్రం గొర్రెల లెక్క బాబాల దగ్గరికి సాముల దగ్గరికి పోతారు. గిట్ల నమ్మే జనం ఉన్నన్ని దినాలు కొంపలు ముంచే బాబాలు తయారైతేనే ఉంటారు. ఇంకా ఇకనైనా మారు అని అంటున్నారు సైన్స్ను నమ్మే మేధావులు, హేతువాదులు. చూసిర్రా ఎట్లుంది మన ముచ్చట? గిసోంటి ముచ్చట రోజు మన రింగ్లో దించుతూనే ఉందాం. మీరు మటుకు చూస్తూనే ఉండరు టీ టెన్ రింగ్లో వార్తలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కింద కనిపిస్తున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి.